ఫ్రెండ్స్, ఈ బుడ్డ డబ్బాని ఈ స్విచ్ బోర్డులో బిగించేసి ఫోన్లోంచి కంట్రోల్ చేద్దాము. ఫస్ట్ ఈ బోర్డుని అయితే రిమూవ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Aziot smart switch four node. దీని రేట్ వచ్చి పన్నెండు వందలు. దీని వచ్చేసి మనం నాలుగు స్విచ్ల వరకు కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. దీనికి ఫస్ట్ ఫేస్ న్యూట్రల్ అయితే కనెక్షన్ ఇచ్చేస్తున్నా. ఎన్ వచ్చేసి న్యూట్రల్, ఎల్ అంటే లైన్, ఫేస్ అన్నమాట. మనం కనెక్షన్ ఇచ్చిన వైర్లకి ఫేస్ న్యూట్రల్ కనెక్ట్ చేసా. ఇప్పుడు స్విచ్లు అవుట్ గోయింగ్ చేసి ఈ స్మార్ట్ స్విచ్ వైర్లని స్విచెస్ కి అవుట్ గోయింగ్ లో ఇచ్చేసాను. స్విచ్లకి రిమూవ్ చేసిన వైర్లని ఈ ఫోర్ నోడ్ కి కనెక్షన్ ఇచ్చేసి మెయిన్ ఆన్ చేశాను. దీని మాన్యువల్ లో వచ్చి స్మార్ట్ లైఫ్ యాప్ ఇచ్చున్నారు. ఈ యాప్ ని ఇన్స్టాల్ చేసి లాగిన్ అయ్యి పైన యాడ్ డివైస్ క్లిక్ చేసి దీన్ని పెయిర్ చేసి మన ఇంట్లో వాడే వైఫై కనెక్షన్ అయితే ఇచ్చేసాను. దీన్ని బోర్డు లోపల పెట్టి బోర్డు కూడా బిగించేసాను. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఫోన్ లో నుంచి నేను ట్యూబ్ లైట్ అయితే ఆన్ చేస్తాను. ట్యూబ్ లైట్ ఆన్ అయింది కదా, మళ్ళీ ఇక్కడ మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఇలా ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫ్యాన్ కూడా వేస్తాను చూడండి. దీన్ని అలెక్సాతో వాడుకోవచ్చు, అలాగే గూగుల్ అసిస్టెంట్స్ తో కూడా వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే పైన ట్యాగ్ చేశాను, క్లిక్ చేసి చెక్ చేయండి. ఎలక్ట్రీషియన్ ని పిలిచి ఇన్స్టాలేషన్ చేయించుకోండి. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.